Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేటు 25 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹100 to ₹160 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు, ₹210 అనంతపురం 15 KG box top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹160 to ₹230 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు, ₹260 కలికిరి 15 KG box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.